వల్ల ఏదైతే ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజానికి టోటల్గా నష్టం కలిగించే విధంగా దురుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు వక్ఫ్ సవరణ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అయితే దేశవ్యాప్తంగా ముస్లిం సమాజం కానివ్వండి, అభ్యుదయవాదులు కానివ్వండి, ప్రజాస్వామికవాదులు కానివ్వండి, ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఉన్నారు. అదే క్రమంలో పల్నాడు జిల్లా చిలకలూరిపేట పట్టణంలో ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు శాంతి ర్యాలీని మరి ముస్లిం జేఏసీ సంఘాలు అదేవిధంగా ప్రజా సంఘాలు నిర్వహిస్తున్నటువంటి క్రమంలో చిలకలూరిపేట పట్టణానికి చెందినటువంటి ముస్లిం జేఏసీ నాయకులు జబ్బార్ గారితో ఒక రెండు నిమిషాలు మాట్లాడదాం. నా నమస్తే. ఏదైతే ఆదివారం నిర్వహిస్తున్నటువంటి శాంతి ర్యాలీలో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ఇరవై ఐదు వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజానికి ఏ విధంగా నష్టం కలిగిస్తుందని చెప్తా ఉన్నాను.
నిజంగా అంబేద్కర్ గారి భారత రాజ్యాంగ రచనా సంఘానికి అధ్యక్షులుగా ఉండి ఈ దేశం యొక్క రాజ్యాంగ నిర్మాణంలో భారతదేశాన్ని లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా మనం ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది జరిగింది. అలాగే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ దేశంలో ఉండేటువంటి మైనారిటీలందరికీ, ముస్లింలు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, సిక్కులు కానివ్వండి, జైనులు కానివ్వండి, అందరికీ కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆర్టికల్స్ ఏర్పాటు చేసి మత స్వాతంత్రాన్ని ఇవ్వడం అనేటువంటిది జరిగింది. వాళ్ళ యొక్క విద్యని, వాళ్ళ యొక్క సంస్కృతిని కాపాడుకోవడానికి సర్వ హక్కులు రాజ్యాంగం కల్పించింది. అలాగే వక్ఫ్ బోర్డు అనేటువంటిది వాళ్ళ యొక్క విద్యా సంస్థలు కానివ్వండి, వాళ్ళ యొక్క మత సంస్థలు కానివ్వండి, వాటి అభివృద్ధికి పెద్దలు కానివ్వండి, రాజులు కానివ్వండి, జమీందారులు కానివ్వండి, లేదా ఈ దేశంలో ఉండేటువంటి లౌకికవాదులైనటువంటి హిందువులు దానం చేసినటువంటి భూములు, ఆ భూములకి ఎటువంటి వ్రాత పత్రాలు అనేటువంటివి ఉండవు. ఒక పల్లెటూరు ఉంటుంది, ఒక పల్లెటూరులో ఒక శ్మశానాన్ని అక్కడ ఉన్నటువంటి హిందువులు మొత్తం పెద్దలు దానం చేస్తారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి చట్టంలో ఇటువంటి ఎన్న ఎటువంటి అంశాలు వాళ్ళు పెట్టారు అంటే, ఏ హిందువులు కూడా వక్ఫ్ బోర్డుకి ఎటువంటి దానాలు చేయకూడదు, అలాగే వక్ఫ్ బోర్డులో హిందువులను నియమిస్తామనేటువంటి మాట, అలాగే ఏవైతే పత్రాలు లేకుండా ఉంటాయో ఆ పత్రాలు లేనటువంటి భూములు మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకుంటామనేటువంటివి చట్టంలో మార్పు చేయడం అనేటువంటిది జరిగింది. వందల వేల సంవత్సరాలు క్రితం రాజులు, జమీందారులు, లౌకికవాదులు, ప్రజాస్వామ్యాదులు ఇచ్చినటువంటి భూములు పత్రాలు ఎక్కడి నుంచి వస్తాయి? అలాగే హిందూ ఎండోన్మెంట్ చట్టంలో ముస్లింలని మీరు ఏర్పాటు చేశారా? కర్ణాటక, తమిళనాడు, andhra pradesh రాష్ట్రాల్లో దాదాపుగా ఎనిమిది లక్షల హిందూ ఎండోన్మెంట్ భూములు ఉన్నాయి. వీళ్ళన్నింటికీ పత్రాలు ఉన్నాయా?
అంటే లౌకిక ప్రజాస్వామ్య దేశంలో ఒక మతానికి ఒక న్యాయం, ఇంకో మతానికి ఇంకో న్యాయం ఎందుకు? ఇటువంటి అనేక రకాలైనటువంటి లోపాలు ఈ బిల్లులో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ బోర్డు చట్టం కానివ్వండి, రెండు వేల పదమూడు వక్ఫ్ బోర్డు చట్టంలో ఎన్ ఎలాంటి సంస్కరణలు వాళ్ళు చేశారు అంటే వక్ఫ్ బోర్డుకి సర్వ అధికారాలు ఇచ్చారు వాళ్ళు. అంటే ఎటువంటి పత్రాలు లేదన్నప్పటికీ వందల సంవత్సరాల నుంచి వాళ్ళ ఆధీనంలో ఉన్నటువంటి భూములు మొత్తం కూడా వాళ్ళకే కేటాయించబడతాయని ఒక ప్రత్యేకమైనటువంటి ట్రిబ్యునల్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ఆ ట్రిబ్యునల్ని రద్దు చేసేసి జిల్లా కలెక్టర్లకి ఈ అధికారాలు అనేటువంటిది బదిలీ చేయడం అది ఎంతవరకు సమంజసం? జిల్లా అధికారి అంటే ఎవరు? వాళ్ళు ప్రభుత్వం నియమించినటువంటి వాళ్లే కదా. మరి అటువంటప్పుడు వాళ్ళు న్యాయం చేస్తారని చెప్పేసి ఏ విధంగా భావిస్తాం మనం? అసలు ఈ చట్టాల్ని ఇప్పుడు చేయాల్సినటువంటి బాధ్యత అంటే అవసరం ఏమొచ్చింది అనేటువంటిది ఇక్కడ ప్రధానమైనటువంటి ప్రశ్న. అందుకే ముస్లిం సమాజం మొత్తం ఆందోళన చెందుతుంది. ఇది కేవలం మైనారిటీలను ముస్లింలకు సంబంధించినటువంటి అంశమే కాదు, ఇది రాజ్యాంగం మీద దాడి, లౌకిక తత్వం మీద దాడి, ప్రజాస్వామ్యం మీద దాడి. మాకు బలం ఉంది కదా అని చెప్పేసి మేము ఎటువంటి చట్టాలైనా చేస్తాము, ఆ హక్కుల్ని కాలరాస్తాము, రాజ్యాంగాన్ని మొత్తాన్ని కూడా తుంగలో తొక్కుతామనేటువంటి మాట ఎంతవరకు సమంజసం అనేటువంటిది చెప్తున్నాం. ఇది మేము కేవలం శాంతియుతంగా దేశవ్యాప్తంగా ముస్లింల యొక్క హక్కుల కోసమే కాదు, రాజ్యాంగ పరిరక్షణ కోసం చేస్తున్నటువంటి ఇది ఉద్యమాలుగా ప్రజలందరూ భావించాలి.
సీనన్న కూడా పెట్టు. ఏబిజేఎఫ్లో కూడా పెట్టు.
రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ ర్యాలీలు కానివ్వండి, ఈ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి ఇటువంటి చట్టాలని వ్యతిరేకించడం అనేటువంటిది జరుగుతుంది.
ఏబిజేఎఫ్లో అది కూడా పెట్టు.
అందులో భాగంగా రేపు ఆదివారం చిలుకలూరిపేటలో అంజుమన్ ఏ ఇస్లామియా ఆధ్వర్యంలో, చిలుకలూరిపేటలో ఉన్నటువంటి ప్రజా సంఘాల యొక్క ఆధ్వర్యంలో ఒక శాంతి ర్యాలీని ఏర్పాటు చేశాం, నిర్వహిస్తున్నాం. కాబట్టి దయచేసి ప్రజాస్వామ్యవాదులు, లౌకికవాదులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.